SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
టైం ఉంది సార్. ఎందుకంటే మేము ఆ యొక్క భూ సమస్యలన మేము చాలా అనుభవించాము ఇక్కడ చూసి దగ్గరుండి. ఎందుకంటే మా యొక్క ఆస్తులు వాళ్ళు సరే, అయితే ప్రతి బయట వాళ్ళు అంటే అదర్ క్యాస్ట్ వాళ్ళు వచ్చి మా యొక్క భూమి మీద సాగు చేసి అది మాకు హక్కులు లేకుండా చేస్తున్నారు. అది దగ్గర ఎంఆర్ఓ గారు, తర్వాత ఆర్డీఓ గారు చూసి ఎవరైతే దాంట్లో హక్కుదారులు వాళ్ళకి ఆ భూమి వాళ్ళకి ఇప్పించవలసిందిగా నేను సభాముఖంగా కోరడం జరుగుతుంది. ఇంకో విషయం, ముఖ్య విషయం ఏంటంటే పంచాయత్ అంటే మందస మండలం వల్ల చాలా ట్రైబల్ ఏరియాలో వాటర్ ఫెసిలిటీ, రోడ్డు సౌకర్యం లేదు సార్. అది మెయిన్ మన ట్రైబల్ ఏరియాకి రోడ్డు సౌకర్యం కానీ ఉంటే కంపల్సరీ ప్రతి ఒక్క ప్రాంతానికి వాటర్ ఫెసిలిటీ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి అది కూడా ముఖ్య ఉద్దేశంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చీపి పంచాయతీలో పొందికారి వెళ్ళడానికి 14 అంటే 15 గ్రామాలు ఉన్నాయి సార్. చాలా పెద్ద ఇష్యూ. వాళ్ళు రావాలంటే అక్కడ కానీ ఇప్పుడు రెయిన్ సీజన్ ఇప్పుడు వస్తుంది, ఒక్కరు కూడా అక్కడే రాలేని పరిస్థితి. కాబట్టి అది ఆ ఖానా అనేది కంప్లీట్గా చేయవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. రోడ్డు అంటే చాలా పెద్ద ఖానా సార్. అక్కడ నుంచి కానీ రావాలంటే, గ్రామస్తులు రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి అక్కడ జర్నీ చేసాం కాబట్టి ఆ ప్రాంతాలు మాకు తెలుసు. అలాగే ప్రతి ఒక్క ప్రాంతంలో ఇలాంటి వాటర్ అంటే సమస్యలు ఉన్నాయి. గిరిజన ప్రజలు బయటికి టౌన్కి రావాలంటే ఈ సమస్యలతో చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయినారు. అంటే సరైన
రాష్ట్ర గిరిజన ఐక్యవేదిక ఉపాధ్యక్షులు, మెళియాపుట్టి మాజీ ఎంపీపీ బైరిసింగ్ లక్ష్మీనారాయణ నేను. ముఖ్యంగా మాకు ఐటీడీఏ సీతంపేట 26 మండలాలతోనే ఉండేది. ఇప్పుడు 4 మండలాలు మన్యం పార్వతీపురంలో వెళ్ళిపోయింది. 22 మండలాలతో ఇప్పుడు మేము ఉన్నాం ఇక్కడ. ఈరోజు మాకు ఎటువంటి స్కీములు ఆ రోజుల్లో కూడా మాకు అందేది కాదు. ఇప్పుడు కూడా అయితే ఇది వేరే అయిపోవడం వల్ల, ఇక్కడ ఐటీడీఏ లేకపోవడం వల్ల మాకు అంటే అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోవడం లేదు. కాబట్టి మాకు ఎక్కువ జనాభా సీతంపేట తర్వాత మెళియాపుట్టిలోని జిల్లాలో ఎక్కువ జనాభా ఉన్న గిరిజన మండలం మెళియాపుట్టి. కాబట్టి మెళియాపుట్టిలో ఐటీడీఏ మాకు ఇప్పుడు కమిషనర్ గారికి కూడా చెప్పాను, అలాగే గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మంజూరు మీ ద్వారా మంజూరు కావాలని తమకు కోరుకుంటున్నాను. అదే కాకుండా జిల్లాలో 36 గిరిజన ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, ట్రైబల్ ఆశ్రమ పాఠశాలలు. ప్రతి సంవత్సరం 10th class వాళ్ళు 2000 పైన మంది పాస్ అవుతున్నారు. కానీ కాలేజీలో చేరే వాళ్ళు 500 మంది మాత్రమే. తక్కిన వాళ్ళందరూ కూడా ఖాళీగా ఉండిపోతారు. ఎడ్యుకేషన్ మరి చేయడం లేదు, ఎందుకంటే హాస్టల్స్ లేపడం వల్ల, అంటే కాలేజీలు ఎందుకంటే 6% మాకు కాలేజీల్లో సీట్లు, తర్వాత మాకు హాస్టల్ లేపడం వల్ల మాకు చాలామంది కొండల్లో ఉన్న మా గిరిజనులు అందరూ జాయిన్ అవ్వడం లేదు. కాబట్టి తక్షణమే నేను ఈవేళ కమిషనర్ గారికి గవర్నమెంట్ కూడా రాశాను. 10 మంది 10 ఆశ్రమ పాఠశాలలు ఏమంటే ఇప్పుడు మన కిల్లో ఉంది ఆశ్రమ పాఠశాల, కాలేజు ప్రమోషన్ చేసేస్తే అయిపోద్ది చేసి. అలాగా నేను 10 కాలేజీలో కిల్లో కూడా రాశాను సార్. మందసాలో కూడా ఐటీడీఏ, ఆ మందసాలో కూడా పాలిటెక్నిక్ కాలేజ్ ఇవ్వమని రాశాను మెమరాండంలోన. అలాగే మా మెలియాపుట్టిలో మెమరాండంలో రాశాను 10 పాలిటెక్నిక్ కాలేజీలు ఇవ్వమని అని, కాలేజీలు కూడా ప్రమోషన్ చేసేయండి అని 10 సెంటర్లు మొత్తం రాసి పెట్టాను. కాలేజీలు కూడా మాకు తక్షణం మంజూరు చేయాలని తమ ద్వారా కోరుతున్నాను. అలాగే హాస్పిటల్ తమరు ఇప్పుడు అన్నారు సంచి కొండ నుంచి ఇదనేసి, అది మటుకు మాకు ఉంది సార్. మాది మా మెలియాపుట్టి మండలంలో కూడా ఎత్తైన కొండల్లో మేము ఉన్నాము. అక్కడ కూడా అలాంటిది ఇప్పుడే చెప్పాను, ఇప్పుడు లెటర్ కూడా రాసి ఇచ్చాను. 31 11 పంచాయతీలకు ఒక ఏఎన్ఎం ఉన్నారు సార్. గిరిజన పంచాయతీలకి ఒక ఏఎన్ఎం ఆ కొండల్లో నేడు చేస్తారు సార్. కాబట్టి ప్రతి గిరిజన పంచాయతీకి ఏఎన్ఎం సబ్ సెంటర్ పెట్టాలి సార్. అది చేస్తే కొంతైనా తీరుతుంది సార్. అది చేయాలని కోరుకుంటున్నాను. అలాగే రోడ్ల చదువు విషయంలో కూడా మా మెలియాపుట్టి విషయంలోనే ఒక్క విషయమే రాశాను. మెలియాపుట్టి మండలంలో అన్ని గ్రామాల రోడ్లు అయినా గిరిజన గ్రామాలు ఒక 5 రోడ్లు ఉండిపోయినాయి సార్. ఈ 5 రోడ్లు కూడా.